Hello guys, welcome back to my YouTube channel. మీరు చూస్తున్నారు Tara Singh Cyprus vlog six three zero. ఈరోజు మన thirty day earning ఛాలెంజ్లో ఈ డే థర్టీన్. నేనైతే ఆన్లైన్లోనే ఉన్నా, బట్ ఒక ఆర్డర్ కూడా పడలేదు. మరి వెళ్తున్నా అటు వెళ్ళి సిటీకి వెళ్ళి కానీ మెక్డొనాల్డ్స్కి వెళ్ళి కానీ వెళ్ళి కూర్చుందామని వెళ్తున్నా. వెళ్ళే ముందు నిన్న నాకు ఒక బ్రదర్ అయితే కామెంట్ రాసిండు తెలుగులోనే, అది కవిత కవిత రాసిండు. ఆ బ్రదర్కి నేను మళ్ళీ రిప్లై ఇవ్వడానికి నా దగ్గర వర్డ్స్ లేవు, ఎందుకంటే అలా రాసిండు. మరి బ్రదర్, నేను నిజంగా చెప్తున్నా కదా, నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు నేను నాకు తెలుగు మాట్లాడడం రాదు, మా ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ నువ్వు మాట్లాడలేవురా, నీకు నత్తి వచ్చిద్ది, నువ్వు చేయలేవు ఎందుకు అని చెప్పారు. బట్ ఏదో చేయగలనేమో అనే కాన్సెప్ట్తో అయితే చేశా. బట్ బెటర్గా అయితే చేస్తున్నానని అనుకుంటున్నా. దానికి నువ్వు పెట్టే కామెంట్ చూసి ఇంకా నేను ఏదైనా సాధించవచ్చు అనే హండ్రెడ్ పర్సెంట్ అయితే నమ్ముతున్నా. Thank you brother, నువ్వు కామెంట్ చేసినందుకు. మేబీ నా హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను ఇస్తా. తర్వాత ఏ జరిగిద్దో అది ఫర్దర్, అది అది డజంట్ మ్యాటర్, నేను పట్టించుకున్నది. ముందు నేను నా లైఫ్ని నేను ఎలా లీడ్ చేయాలనుకుంటే అలా లీడ్ చేస్తాను, నేను ఎలా వీడియో తీయాలనుకుంటే అలా తీస్తా. బట్ వ్యూస్ రావచ్చు రాకపోవచ్చు, సబ్స్క్రైబ్ పెరగవచ్చు పెరగకపోవచ్చు, బట్ నేను చేసేది ఏదో అలానే చేస్తా. ఓకే, మన మెక్డొనాల్డ్స్ నుంచి అయితే ఆర్డర్ పడింది. ఫస్ట్ ఆర్డర్ తీసుకున్నా, ఇప్పుడే వెళ్తున్నా.
I have only five minute order. <laughs> How you come?
<laughs> Is ready.
Fast. How much?
Twenty three euro eight cents. ముందు చూడు ముసలోళ్ళు, వీళ్ళకందరికీ పింఛన్ వచ్చింది, మన ఇండియాలో పింఛన్ లేకనే వీళ్ళు వచ్చి అన్ని గేమ్స్ ఆడుకుంటారు ఇక్కడ. ముసలోళ్ళు ముసలోళ్ళే. సెకండ్ ఆర్డర్ ఇది. చూడండి, ఈ ప్లేస్ నాకు చాలా అనుభవం. Two thousand twenty four new year రోజు night one o'clock one forty four ఎంత అవుతుంది ఆ టైంకి కూడా నేను డ్యూటీ చేస్తుంటే ఇక్కడ నుంచి నేను ఇలా వస్తున్నా ఇదే రోడ్కి. ఇక్కడ ఒక కార్ రోడ్ వచ్చిండు, నేను బ్రేక్ వేసా. ఇక్కడ నా బండి స్కిడ్ అయితే ఆడికెళ్ళి పడ్డా నేను.
ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాక ఆ ఇంటోడు ఎలా సౌండ్ వినపడిందో ఏందో కానీ ఆ టైంకి వచ్చి నాకు వాటర్ పెట్టేలా లేపి అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ పండుకున్నా. పండుకొని తర్వాత లేచి వెళ్ళా. కొంచెం మోకాళ్ళకి చేతులకి దెబ్బ తగిలింది. నా బండికి అయితే ఏం కాలా, కానీ నాకు కూడా ఏం కాలా, కొంచెం కొంచెం తగిలింది. మా ఫ్రెండ్స్ ఫోన్ చేశా, మా ఫ్రెండ్స్ వచ్చారు. హాఫ్ అన్ అవర్కి ముందే నేను లేచి ఇంక చిన్న మూవ్ అయ్యా. అప్పుడే మూడో ఆర్డర్ మెక్డొనాల్డ్స్ నుంచే పడింది. మరి ఒక హాఫ్ అన్ అవర్కి ఒక ఆర్డర్, హాఫ్ అన్ అవర్కి ఒక ఆర్డర్ అయితే వస్తుంది. లేదు floor first floor room number పద లెవెన్. బెల్లు కొట్టండి, వాళ్ళే తీస్తారు. తీయకపోతే ఫోన్ చేయండి, ఎంత తీయకపోతే తలుపునేసి కొట్టండి. Thank you. మనమైతే ఇప్పుడు ఒక ఆర్డర్ పొటాటో కింగ్ నుంచి తీసుకున్నాం. వెళ్ళి అమ్రా హోటల్ ఉంది. ఆ హోటల్లో అయితే ఫస్ట్ ఎంట్రింగ్స్లోనే ఆపేస్తారు, అక్కడ వచ్చి తీసుకోవాలి కస్టమర్ అయితే. అండ్ మధ్యాహ్నం కొంచెం వీడియో అయితే రికార్డింగ్ చేయలే, ఎందుకంటే నేను డ్యూటీ చేయలేదు. కొంచెం ఫీవర్ వచ్చినట్టుంటే కొంచెం తినేసి రూమ్లో పండుకున్నా. పండుకుందామని వెళ్ళా, పండుకున్నా కూడా తినేసి టాబ్లెట్ వేసుకుని పండుకున్నా. బట్ మా రూమ్లో ఒక నలుగురు ఉన్నారు చీడ పురుగులు. వాళ్ళు అక్కడ వచ్చి ఇంక పండుకొనియకుండా ఇది అది అని ఏదేదో చెప్పి నేను పండుకున్నానా లేదా అని ఫస్ట్లో అయితే నేను లేవలేదు. అలా కొంచెం మేలుకుండే. అంతలోనే ఆ మోనాలిసా తీసుకొచ్చిండ్రు, బాజే I love you, Baje I love you అని మోనాలిసా ఇన్స్టాలో అది కొంచెం ఫేమ్ అవుతుంది కదా, అది ఇంకా చెప్పి నవ్వి చల్ల లేపి నిద్ర లేచా. ఇంకా లేచి ఇంకా రూమ్లో ఉంటే అలానే టైట్ అవడం అందుకని ఇంకా మెల్లకుండా లేచి బయటకు వచ్చేసా. ఇది రెండో ఆర్డర్ బయటకు వచ్చాక. బయట కూడా అంత లేదు ఇవాళ మార్కెట్. తిరుగుదాం, రూమ్లో ఉంటే కొంచెం నీరసంగానే ఉంటుంది కదా, బయట తిరుగుతూ ఉంటే కొంచెం అలవాటు అయిద్ది మళ్ళీనే. లేచి వచ్చా, ఈ ఆర్డర్ అయితే ఇచ్చేద్దాం ఫస్ట్ వెళ్ళి. ఇదే మొత్తం అమ్రా హోటల్.
మొత్తం ఇదే. మనకు లోనికి ఎలా చేయరు. ఇక్కడ రెండో బోర్డు ఉంది కదా, రెండో బోర్డు నుంచి ఇక్కడ పక్కన తీసుకొని ఫోన్ చేద్దాం ఆయనకి, నేను బయట ఉన్నానని. ఆయనే వచ్చి తీసుకొని వెళ్ళిపోతాడు. నేను మాట్లాడాలన్నా కొంచెం నాకు గొంతులో బాగా మంటుంది, మాట్లాడలేకపోతున్నా. వీడు మళ్ళీ ఇక్కడ నెంబర్ పెట్టకుండా ఎక్కడో రష్యన్ నెంబర్ పెట్టేసిండంట. హలో I'm out side అని రాద్దాం. నేనైతే అదే రాస్తా, ఎవరెవరు రాస్తారో నాకైతే తెలియదు. ఆడు రిప్లై ఇస్తాడా వస్తాడా అంతే. మనకైతే లోనికి ఎలా చేయరు ఫస్ట్ ఆఫ్ ఆల్. అక్కడ సెక్యూరిటీ అక్కడ ఉంటాడు వాడు గాండుగాడు, వాడు లోనికి మనకి ఎలా చేయడు. చూద్దాం. ఒక్కోసారి వేరే కంట్రీ నెంబర్ ఉందనుకో, ఇది చూడండి ఫస్ట్ త్రీ డబల్ సిక్స్ అంట. ఎక్కడిది ఇది? ఫ్రాన్స్ అంట ఈ నెంబరు, ఫ్రాన్స్ అంట. అప్పుడు ఒకసారి ఇలా బ్యాక్ వచ్చేయండి, కాల్ చేసి వాట్సాప్లో వెళ్ళండి, ట్రూ కాలర్ వెళ్ళి నెంబర్ని ప్రెస్ చేస్తే వాట్సాప్ కొంచెం యాడ్ ఇస్తుంది ముందు. అది వచ్చేసిందంట మనం వెళ్ళే ముందే. హలో
Yanga.
సరే
Yanga. Yanga.
తైహా ఉందా?
Wala 天红。
Okay
Merci, allez.
thank you. యాభై సెంట్లు అయితే టిప్ ఇచ్చింది, ఆర్డర్ అయితే తీసుకొని పోయింది. ఇంకా డెలివరీ నా లెక్క నేను ఇక్కడ పెట్టి ఇలా వెళ్ళాను కదా బండిని, ఫోన్ని లోన మీరు పెట్టి వెళ్ళబాకండి, ఎందుకంటే ఇక్కడ దొంగ నా కొడుకులు ఎక్కువ ఉంటారు. నీ బండి నువ్వు మళ్ళీ వచ్చేసరికి ఎత్తేస్తారు, తర్వాత నువ్వు మళ్ళీ. నేనంటే ఇక్కడే కాబట్టి వెళ్ళా. ఓరి అమ్మ, ఆర్డర్ చూడండి ఏడు డెబ్బై అంట. పరక్లేషియాలో ఎత్తుకొని ఫింకోరియాకి వెళ్ళాలి. ఆ రోడ్డు నైట్ టైం ఉంటుంది స్వామి. ఈ ఆర్డర్ కొట్టేటికంటే మెల్లకుండా కూర్చోవడం బెటరు. అక్కడ మొత్తం గన్ షూటింగ్ అవన్నీ చేస్తారు అడవుల్లో, భయం వేసిద్ది. నేను డే టైంలో వెళ్ళినప్పుడే చాలా భయపడ్డా, ఇంకా నైట్ వెళ్తాను ఈ టైంకి, పో ఎవడో ఒకడు ఎత్తుకొని పోతాడు. అది ఆఫ్లైన్ అయింది, మళ్ళీ ఆన్లైన్ చేసుకున్నాం. ఓకే, నేను వీడియో అయితే ఇప్పుడు రికార్డ్ చేయను, నేను లాస్ట్ రూమ్కి వెళ్ళేటప్పుడు కొంచెం తీసి పెట్టేస్తా, ఎందుకంటే నేను నాకు అంత నీరసంగా ఉంది మొత్తం. ఓకే, అయితే మనం ఎంత ఎర్న్ చేసాం అనేది నేను చూపిస్తా తర్వాత, సరేనా? ఉంటా, బాయ్.